YSR Congress party chief మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల డీఎస్పీపై తన తీవ్ర కోపాన్ని చూపించారు. ఇటీవల ఆయన పులివెందులలో పర్యటించారు. తన సమీప బంధువు వైఎస్ అభిషేక్ రెడ్డి అనారోగ్యంతో మృతి చెందిన నేపథ్యంలో ఆయన అంత్యక్రియల్లో పాల్గొనేందుకు జగన్ పులివెందుల వెళ్ళారు. ఈ సందర్భంలోనే రిటర్న్ ప్రయాణంలో హెలిప్యాడ్ వద్దకు పులివెందుల డీఎస్పీతో పాటు ఇద్దరు సీఐలు వచ్చారు. వారిని ఉద్దేశించి జగన్ మాట్లాడారు. ఒక్కసారిగా జగన్ సీరియస్ అవడం చూసి పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ కూడా షాక్ గురయ్యారు. గత కొద్ది కాలంగా YS Avinash Reddy PA Varra Ravindrareddy case వ్యవహారంలో పులివెందుల డీఎస్పీ ఓవర్ యాక్షన్ చూపిస్తున్నారని చెప్పేసి జగన్ చాలా సీరియస్ అయ్యారు. ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు, గుర్తుపెట్టుకోండి, 2-3 నెలల్లో ప్రభుత్వం మారబోతుంది, మళ్ళీ మా ప్రభుత్వం రాబోతుంది, అప్పుడు నువ్వు గుర్తుంటావు నాకు అని చెప్పేసి జగన్ చాలా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వెంటనే షాక్ గురైన పులివెందుల డీఎస్పీ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయారు. అయితే వర్రా రవీంద్రారెడ్డి కేసుని పులివెందుల డీఎస్పీ చాలా సీరియస్గా తీసుకున్నారు. గత కొంతకాలంగా వర్రా రవీంద్రారెడ్డి ప్రీవియస్లీ వైసీపీ గవర్నమెంట్లో పెట్టిన పోస్టులకు సంబంధించి కేసు అయితే నడుస్తూ ఉంది. పులివెందుల డీఎస్పీతో పాటు కడప ఎస్పీ కూడా దీని దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే పులివెందుల పర్యటనకు వచ్చిన YS Jagan, so local MLA కాబట్టి దాంతోపాటు ఎక్స్-సీఎం కాబట్టి ఆయన ఉండే ప్రోటోకాల్లో భాగంగా డీఎస్పీ రావడం జరిగింది. ఆ డీఎస్పీని ఉద్దేశించి అయితే జగన్ ఒకసారి సీరియస్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారింది. లోకల్గా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే తాను అండ్ ఎక్స్-సీఎం అయినా కానీ తాను చెప్పిన మాటలను బేఖాతరు చేస్తున్నారు, తన మాటలు అసలు పట్టించుకోవట్లేదు. తన ప్రోటోకాల్ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ తన కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా కానీ పులివెందుల డీఎస్పీ తీరు వివాదాస్పదంగా ఉంది అని చెప్పేసి జగన్ సీరియస్ అవ్వడం కూడా జరిగింది. రానున్న 4-5 నెలల్లో ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మారబోతుంది, నేను మళ్ళీ సీఎం కాబోతున్నాను, నేను సీఎం అయితే నీ పరిస్థితి ఏంటో ఊహించుకో అని చెప్పేసి పులివెందుల డీఎస్పీకి ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది.